గౌరవించుకుందాం, గౌరవించుకుందాం, మహిళలను గౌరవించుకుందాం, గౌరవించుకుందాం, గౌరవించుకుందాం. మత్తుకు యువత, మత్తుకు యువత చిత్తు కాదు.
ఫైజాన్.
ఇంటికి వెలుగు, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు. మత్తుకు యువత చిత్తు కావద్దు, మత్తుకు యువత, మత్తుకు యువత. మానేద్దాం, మానేద్దాం, మాదక ద్రవ్యాలను మానేద్దాం, మానేద్దాం, మానేద్దాం. మత్తుకు యువత. స్త్రీలను ట్రీలను గౌరవించుదాం. అంతేనా?
ఇక్కడ కాడు.
రాశారు విద్యార్థులు. అంటే ఈ మత్తు పదార్థాలకు బానిస కావడం వలన ఎటువంటి అనర్థాలు ఉంటాయనే దాని మీద రాశారు. దీంట్లో ప్రథమ బహుమతి వైభవి రావాలి వేదిక దగ్గరకు. ప్రధానోపాధ్యాయులు మరియు బాబు పండరి గారు. G Avantika, 9th Telugu medium.
ద్వితీయ బహుమతి రెడీగా ఉండాలి. అట్లాగే థర్డ్ ప్రైజ్ ఇవ్వండి. థర్డ్ ప్రైజ్ పిలుస్తాను. అవంతిక, పెంటాజీ మీరు ఇస్తాయా? ఇస్తారు. అలాగే మనకు తృతీయ బహుమతి థర్డ్ ప్రైజ్ సింధూరా. బి గాయత్రి, గాయత్రి ఎక్కడ ఉంది? బి గాయత్రి ఏమే? అక్షర నీల మేడం బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరినాయి. అయిపోయింది. కిరణ్ వచ్చిండే ఫస్ట్. బి శృతి సంగీత మేడం గారు ఇవ్వాలి. బి కీర్తి 10th.
అన్నాను కదా, ఇలా పెన్నులు ఇస్తారు నా బతుకు తెలిసి, ఇలా పెన్నులు ఇస్తారు నా బతుకు తెలుసు.
Sreeja 10th Drupad Reddy sir.
అందుకోసం నేను రాయలే. నేను టాప్ కొడతాను, నాకు ప్యాడ్ ఇయ్యాలి రాయలే. కొంచెం
B Vaishnavi
top కొట్టేస్తున్నా, top top మారదా top.
B Vaishnavi Keerthi Keerthi ఇక్కడే కదమ్మా. Sorry Srujana madam. B Vaishnavi Sridhar Reddy sir. Sridhar Reddy. Shashikanth AD? 10th English medium. Swathika పేరు పిలిచిందా లేదా?
లక్ష్య, నా జీవితంలో ఒక లక్ష్యం, ఉన్నతమైన లక్ష్యం, ఉన్నతమైన ఈ జీరో నుంచి ఏమవుతాడు? ఒక సస్టైనబుల్ లైఫ్ని జీవించగలుగుతాడు. అర్థమైందా? కాబట్టి మీ అందరు smart, we are all the smart. Smart చిన్న అంటే మన దాంట్లో చెప్తాం స్మార్ట్ అంటే ఇక్కడ ఉంది. ఒక త్రీ మెంబర్స్, ఒక టూ మెంబర్స్ వచ్చింది ప్లీజ్. ఎనీవే, ఉన్నత స్థాయిలో ఉంది అనుకుంటాం, అవునా? అయితే ఇక్కడ బాబు చూడు, టచ్ చేసి, నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత? నువ్వేమవుతావు? చూడండి, ఒక్క నిమిషం చూడండి. ఇప్పుడు ఈయనకు టార్గెట్ ఏం, తను ఏం డిసైడ్ చేసుకోలేదు, నో ప్రాబ్లం. మళ్ళీ గురువు గారికి అడిగి నువ్వు నిర్ణయం చేసుకో. రైట్, నువ్వు అలాగే డిసైడ్ అయినావు, వెరీ గుడ్. సరే, అప్పుడు చూడు, ఇప్పుడు చూడు నాన్న, నువ్వు టచ్ చేసి ఇప్పుడు కనబడుతుందా? నీకు కనబడుతుందా? అన్న నువ్వు టచ్ చేసి చూడండి. Listen carefully, everything is there. ఇప్పుడు తని నీ పేరు అన్వేష్ ఏమన్నా సాఫ్ స్టిక్. ఇప్పుడు దీంట్లోంచి ఫ్లవర్ వచ్చింది. ఎందుకంటే he decided his target. తన జీవనంలో ఏం కావాలో అనేది తను డిసైడ్ చేసిండు. కాబట్టి లైఫ్ రేపు ఎలా ఉంటుంది? ఫ్లవర్ లా ఫ్లరిష్ అయి సుగంధంగా మారుతుంది. మనం కూడా ప్రతి ఒక్కళ్ళు లైఫ్ ఫ్లవర్ లాగానే ఈజీగా మూవ్ కావాలి అనుకుంటాం, అవును కదా? Yes or no? Right. రెండు ఉంటాయి. ఇప్పుడు ఒక పువ్వు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ పువ్వు అంటే ఫర్ ఎగ్జాంపుల్ గులాబ్ పువ్వు. అది జీవనంలో చెప్పాను, ఈ లైఫ్ ఈ ఫ్లవర్లా ఉండాలి అంటే ఎలా, దీనికి ఒక టార్గెట్ కావాలని చెప్పాను స్టార్టింగ్లో. ఇప్పుడు ఈ ఫ్లవర్ ఇలా ఉంటే ఇష్టపడతారా? ఈ ఫ్లవర్ ఇలా ఉంటే ఇష్టపడతారా? అంటే ఇది చూడండి, ఇలా ఉంటే ఎవరు ఇష్టపడరు. ఎందుకు అంటే ఫస్ట్ జీవనంలో ఒక లక్ష్యం ఉండాలి. ఫస్ట్ లక్ష్యం ఉన్నప్పుడు ఫస్ట్ లక్ష్యం, రెండోది దీనికి రెండో స్టెప్ చేస్తే దాని ప్రయత్నం. ఏం కావాలి? ఈ ప్రయత్నం. సెకండ్ ప్రయత్నం. ఫస్ట్ లక్ష్యం ఉంది, తర్వాత ప్రయత్నం ఉంది. ఆ ప్రయత్నంలో మీరు గురువు ఇచ్చినటువంటి, టీచర్ ఇచ్చినటువంటి హోంవర్క్ చేయాలి. హోంవర్క్ చేస్తే దాన్నే మనం ఏమంటాం? సాధన అంటాం. ఈ సాధన ఉన్నప్పుడే లైఫ్లో ఏమవుతుంది? ఒక బ్యూటిఫుల్ లైఫ్, ఒక ఫ్లవర్ని తయారవుతుంది. అవునా కాదా? చెప్పడానికి ఒక function. Please, last and final, please, any among all ఒక త్రీ మెంబర్స్. ఓకే, మనం ఒక గేమ్ చిన్నగా, colour colour which colour first one. Second one, colour colour which colour? Third one, colour colour which colour? ఎంత అద్భుతంగా నర్సరీ స్టూడెంట్స్ అయిపోయాడు, అవునా కదా? అద్భుతం. ఓకే, రైట్, లిసన్ బిడ్డ please. What is the indication of orange colour? మనం దేనికి గుర్తుగా వాడతాం ఆరెంజ్ కలర్?
ఓకే, సంథింగ్ మీ బుక్లో ఉంది మనకు. ఏం దేనికోసం? సాక్రిఫైస్ కోసం, త్యాగం కోసం. దేనికోసం? త్యాగం కోసం. ఎందుకంటే so many peoples, my freedom fighters, they were sacrifice their life for freedom, so we got independent. అవునా కదా? చాలా మంది మన స్వతంత్రం కోసం ప్రాణాలు త్యాగం చేసింది కాబట్టి మనకు ఈ విధంగా మనకు స్వతంత్రం రావడం జరిగింది. సో దానికి త్యాగం గుర్తుగా మనము ఆరెంజ్ తీసుకుంటాం. మన జీవితంలో కూడా చాలా త్యాగాలు చేయాల్సి ఉంటుంది, కొన్ని కొంత లెవెల్స్ ఉంటుంది చదువుకోవడానికి. Okay, second one please. Which colour? Colour which colour బిడ్డ? వైట్ కలర్. దేనికి ఇండికేషన్ ఇస్తుంది? శాంతికి, peace. Yes or no? Right. Life అంటాం మేము కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంచురా బాబు, నాకు ఇబ్బంది పెట్టకంటారు. Right, right. That's third one, green colour. The indication for what? దేనికోసం ఇండికేట్ చేస్తుంది? గ్రీనరీ, పచ్చదనం. రైట్, సూపర్. ఇప్పుడు చూడండి బిడ్డ, ఇది త్యాగం, శాంతి, పచ్చదనం. Anything is there? ఇప్పుడు just you should practice here to touch. Take big clap for them, big clap. పిల్లలు, మీరు విడివిడిగా ఉన్నప్పుడు మూడు రంగులు మువ్వలు, ఓకే, మూడు రంగులు ఎలా చూడడానికి ఎలా ఉన్నాయి? ఇప్పుడు కలిసి ఉంటే ఎలా ఉంది? శోభితో ఎలా ఉంది చెప్పండి? ఎలా ఉంటుంది చూడడానికి? అందంగా, ఆకర్షణీయంగా, మనకు బ్యూటిఫుల్గా అనిపిస్తుందా లేదా? మనం కూడా కళాశ స్కూల్ అనే భవనంలో, గుడిలో ఆలస్కో ప్రమాద్ కో టాటా, ఆలస్ కో బాయ్ బాయ్, ప్రమాద్ కో టాటా, मेहनत करो भाई मेहनत करो, आलस प्रमाद को टाटा करो. లేజినెస్.
మీరు కార్యక్రమాలు నిర్వహిస్తుండ్రు. సమాజంలో మంచి జరగాలని చెప్పేసి భావి భారత పిల్లలైనటువంటి మీకు ఒక మంచి సంస్కారం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి పాఠశాలలో కూడా పాఠశాలలు, డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు మీ పాఠశాల బాల బాలికలారా, భరతాంబ బిడ్డలారా, ఓ బాల బాలికలారా, భరతాంబ బిడ్డలారా, మును ముందు మీరే మీరే దేశ రక్షకులు, మీ ఇంటి పోషకులు. మును ముందు మీరే మీరే దేశ రక్షకులు, మీ ఇంటి పోషకులు. బాల్యమందు నేర్చిన విద్య భవిష్యత్తుకు బాటరా, బాల్యమందు నేర్చిన విద్య భవిష్యత్తుకు బాటరా, మంచి అలవాట్లు నేర్చి మంచివాడని పెంచుకోరా. తిరిగి రాదురా బాల్యము మరచిపోకురా బాలుడా, తిరిగి రాదురా బాల్యము మరచిపోకురా బాలుడా, మరచిపోకురా బాలుడా. ఓ బాల బాలికలారా, భరతాంబ బిడ్డలారా, మును ముందు మీరే మీరే దేశ రక్షకులు, మీ ఇంటి పోషకులు. తల్లిదండ్రే ప్రత్యక్ష దేవతలు, తల్లిదండ్రే ప్రత్యక్ష దేవతలు, వారి మాట జవదాటరాదు. పాదాలకు మృక్కుతుండు జనని జనకుల మరువకెప్పుడు. విద్య బుద్ధి నేర్పు గురువు చక్కదిద్దు నీ బ్రతుకు రోరి, విద్య బుద్ధి నేర్పు గురువు చక్కదిద్దు నీ బ్రతుకు రోరి. భక్తి చూపు వారి పట్ల బాగుపడదువు భవిష్యత్తు, బాగుపడదువు భవిష్యత్తులో మరి. ఓ బాల బాలికలారా, భరతాంబ బిడ్డలారా, మును ముందు మీరే మీరే దేశ రక్షకులు, మీ ఇంటి పోషకులు. వ్యసనాలకు దూరముండు, వ్యసనాలకు దూరముండు, సత్యం అసత్యంబులాడబోకు, వ్యసనాలకు దూరముండు, అసత్యంబులాడబోకు. ఆరోగ్యం మహాభాగ్యం వ్యాయామము చేయుచుండు, ఆరోగ్యం మహాభాగ్యం వ్యాయామము చేయుచుండు. చెడును ఎప్పుడు తలువకురా, మంచిని ఎప్పుడు మరువకురా, చెడును ఎప్పుడు తలువకురా, మంచినెప్పుడు మరువకురా, మంచినెప్పుడు మరువకురా. ఓ బాల బాలికలారా, భరతాంబ బిడ్డలారా, మును ముందు మీరే మీరే దేశ రక్షకులు, మీ ఇంటి పోషకులు, దేశ రక్షకులు, మీ ఇంటి పోషకులు. జై హింద్.
చిన్నప్పుడు మనకు సదాచారం అనే ఒక బుక్ ఉంటుండే, ఐడియా ఉందా? సదాచారం బుక్ ఉంటుంది. ఆ సదాచారం అంటే తెలుసా కదా, మంచి ఆచరణలు, మంచి అలవాటు నేర్చుకోవడానికి. అందులో శ్లోకాలు, అందులో కథలు, అవన్నీ అంటే మన భవిష్యత్తు కొరకు మంచి పాటలు వేసేటువంటి అన్నీ ఉంటుంది అందులో కదా. అందులో కథలు కూడా చెప్తుండే. ఇప్పుడు మన పాఠశాలల్లో కథలు అనేటివి మాయమైపోయినాయి, అవునా? మనం ప్రేయర్ టైంలోనే మనం నైతిక విలువల గురించి నేర్చుకుంటున్నాం, కానీ మిగతా పీరియడ్లో మనం నేర్చుకుంటలేం కదా. అంటే దీనివల్ల మనకి ఏమైపోయిందంటే మన లైఫ్ను ఏ విధంగా మనం మోల్డ్ చేసుకోవాలా, మన లైఫ్ను మనం ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలా అనే విషయం గురించి మనకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ విషయాలు చెప్తుంటే అయ్యో మా చిన్నప్పుడు మేము ఇంకా పట్టించుకుంటే ఇంకా గొప్ప వాళ్ళం అవుతుంటే కావచ్చు అన్న ఆలోచన ఉన్నది. కానీ అదే ఇప్పుడు మీకు ఎట్లున్నదంటే మీ పిల్లలకి చెప్తే ఇద్దరు సే సున్నా ఇద్దరు సే చోడదేనా సార్ టైం అవుతున్నది ఆటో వస్తుంది, ఇదే ఆలోచనలు ఉంటాయి మనకు.
కదా అని చెప్పేటటువంటి మంచి మాటలు ఇప్పుడు మనం వినం. ఎప్పుడైతే మీ ఏజ్ అయిపోయి మీరు పెద్ద అయిన తర్వాత మంచి వాళ్ళు అయితే ఓకే, మీ అనుకునే సాధించలేరు అనుకో, అప్పుడు మీకు గుర్తుకొస్తా, అయ్యో నేను మా సార్ చెప్పింది మేము వినకపోతే, మా భక్తని చెప్పింది మేము వినకపోతే, ఇంటే మా భవిష్యత్తు ఇంకా మంచిగా ఉంటుండే అని అనిపిస్తుంది. పోయిన కాలం ఎట్లాగో తిరిగి రాదు. అప్పట్లో మాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు. కానీ ఇప్పుడు చెప్పినటువంటి విషయాలను మీరు ఏం చేయాలంటే కొంచెం శ్రద్ధతో ఆలకించాలా, వినాలా, పట్టించుకోవాలా. ఎప్పుడు కుక్కతో ఒక వంకర లెక్క ఉండద్దు. ఇప్పుడు చెప్పుదాం, మళ్ళీ గేటు దాటంగానే కొత్త యుద్ధ చూడదేనా, మళ్ళా పాత కథనే, మళ్ళీ ఆని గెలికిచ్చుడు, ఇన్ని గెలికిచ్చుడు, ఇటు దొంగతనం చేసుడు, ఆన్ని ఎట్టిచ్చుడు, ఆని బండలతో ఇదే కథ ఉంటుంది. ఈ కథలని మనం మర్చిపోకుండా చదువునే లక్ష్యంగా ఎంచుకోవాలి. ఇంతకంటే ముఖ్యమైనది ఇప్పుడు మీకు చెప్పిండ్రు, కన్ను మూసుకోమని చెప్పిండ్రు. ఏమని చెప్పిండ్రు అంటే మీరందరూ కూడా పెద్దగా అయిన తర్వాత ఏమి కావాలా అనే ఒక గోల్ను కళ్ళు మూసుకొని ఒక రెండు ఏంది. మళ్ళీ భవిష్యత్తులో మీకు ఇటువంటి కార్యక్రమాలు ఏమన్నా ఉంటే తప్పకుండా కూడా మా స్కూల్ను ఎంచుకోండి. మా స్కూల్ పిల్లలపైన మీ యొక్క దయ ఉండాలా, మీ యొక్క ఆశీర్వాదాలు కూడా ఉండాలా. వారు కూడా మరి మీ అందరి తరపున కూడా నేను మాట ఇస్తున్నా వీరికి, మరి మీరు చెప్పినట్టు మేము కూడా మంచిగా లైఫ్లో ఎదుగుతామని చెప్పి మాట ఇస్తున్నాం. మరి నేనైతే మాట ఇచ్చినా మరి మీరందరూ కూడా అదే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ఇప్పుడు ఇందాక మనం
కాకుండా
ఆహ్వానించిన వారు కొత్తగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా వీరు మనం ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కూడా నిర్వహిస్తుంటున్నాం. దానికి బహుమతులను కూడా వారే ప్రదానం చేస్తున్నారు.
మరి
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన పాఠశాల రావు సార్ గారిని ఆహ్వానిస్తున్నాం.
ఉపాధ్యాయులు
వారు ఇప్పుడు మాదక ద్రవ్యాల నిర్మూలన కార్యక్రమాన్ని పురస్కరించుకొని మనకి మార్గదర్శనం చేయడానికి వచ్చేసినటువంటి డాక్టర్ తాత పింగళి గారు, వారు social justice for world human rights council Uttara Telangana బాధ్యులు. అదేవిధంగా వారు ఈ యొక్క కౌన్సిల్కి జిల్లా చైర్మన్ తానూర్ సత్యసం గారు వారితో కలిసి రావాలి. వారు మునుగోడు నియోజకవర్గ వైస్ చైర్మన్ అయినటువంటి తుంబాబు గారు. హ్యూమన్ రైట్స్ అంటే తెలుసా? హ్యూమన్ రైట్స్ మానవ హక్కులు మా కౌన్సిల్ దానికి సంబంధించిన ఉత్తర తెలంగాణకు వారు బాధ్యులు చైర్మన్ గారు.
అయితే
వారి పరిచయం సంక్షిప్తంగా వారి యొక్క విషయం కోసము ఎంఏ తెలుగు పూర్తి చేశారు. అట్లాగే బీఎడ్ ఫ్యాకల్టీ బీఎడ్ పూర్తి చేశారు. మరి వారు ప్రస్తుతం లెక్చరర్ ఇన్ తెలుగు తెలుగు సబ్జెక్టులో లెక్చరర్గా వృత్తి నిర్వహిస్తున్నారు. మరి వారు సామాజిక సేవలో డాక్టరేట్ చేస్తున్నారు. డాక్టరేట్ తెలుసా? Social justice for world human rights council national chairman doctor Kottula Vijay Kumar గారి ఆదేశాల మేరకు ఈరోజు మీ యొక్క గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ రోజు మీ గ్రామానికి రావడానికి ముఖ్య వ్యక్తి అంటే ఈరోజు ఆయన అయ్యప్ప స్వామి పడిపూజలో ఉండడం కారణం చేత ఇక్కడికి రాలేకపోయాడు. మా గ్రామంలో మద్యపానము, మత్తు పదార్థాలు అనేటువంటి వాటికి బానిసలు కాకుండా ఉండాలి యువత అనే ఉద్దేశంతో ఇక్కడికి కల్పన నాగనాథ్ స్వామి అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నాడు. వారు మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా మీ ప్రధానోపాధ్యాయులు అనేటువంటి సార్లకు అవకాశం ఇవ్వడం చేత ఈరోజు మీ యొక్క ఉద్దేశం ఏంటి అనేటువంటి మీ దగ్గరికి చెప్పడానికి వచ్చాను. పిల్లలు మద్యపానము అనేటువంటి కానీ గంజాయి, సిగరెట్, బీడి, తంబాకు, వైట్నర్ లాంటి వ్యసనాలకు చాలా మంది ఏమవుతున్నారంటే అలవాటు పడిపోయి వాళ్ళ యొక్క ఆరోగ్యం అనేటువంటిది అనారోగ్యానికి గురి చేసుకుంటున్నారు. పిల్లలు మాట్లాడుతుంది వినండి. అంటే ఇక్కడ ఏమవుతున్నది, అలా చేయడం వల్ల, తాగడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి ఒక పెద్ద అబ్బాయి అనుకుందాం. ఒక పెద్ద అబ్బాయి, అరే బాబు 9th class అబ్బాయి, 10th class అబ్బాయి, అరే బాబు ఒక బీర్ తీసుకురారా, వచ్చేటప్పుడు నేను ఒక థమ్స్అప్ తెచ్చుకోరా అని అనుకో, వాడు పరిగెత్తుకుంటూ వెళ్ళి బీర్ తీసుకొస్తాడు, లేదా థమ్స్అప్ తెచ్చుకుంటాడు. ఇంకో కొద్ది రోజుల తర్వాత చిన్న బీర్ తెచ్చుకుంటారు అంటాడు. అయితే థమ్స్అప్ బీర్ లేదు, చిన్న బీర్ తెచ్చింది. ఆ తర్వాత కొద్ది రోజులకు నీ అంతట నువ్వే పెద్ద బీర్లు అనుకుని తాగడం చాలు చేస్తాడు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే పిల్లలారా, ఇప్పటి నుంచే అనవసరమైనటువంటి దురలవాట్లకు మనము ఆసక్తి చూపెట్టకూడదు. వాటికి మనం దూరంగా ఉండాలి. మనపైన మన తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకొని పెంచుతున్నారు. మనము ఇప్పుడు సంక్రాంతి వస్తున్నది, కొద్ది రోజులలో ఏం ఎగరేస్తాం, పతంగులు ఎగరేస్తాం, దారం తెగిపోయి పతంగులు ఎగిరిపోతే ఎంత బాధపడతాం, ఎంత బాధపడతాం చెప్పండి? బాధపడతామా లేదా? బాధపడతాం కదా. అదే విధంగా పిల్లలు, మరి మీరు కూడా అనవసరమైనటువంటి వ్యసనాలకు లోనై అనారోగ్యానికి గురై ఈరోజు ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో స్వేచ్ఛావాయువు ఫ్రీగా తీసుకుంటున్నారు. ఏమైనా ఖర్చు అవుతుందా? ఏమైనా ఖర్చు అవుతుందా? ఏమైనా కాస్ట్ అవుతుందా? లేదు కదా. అదే మనము లేనిపోని అలవాట్లు అంటే మీ యొక్క సీనియర్ ఎవరైతే ఉంటారో, ఎవరైనా రైతులు ఉంటారో వాళ్ళతో అంటే రైతులు అంటే వాళ్ళు ఏదో కష్టం చేస్తారు, వాళ్ళకు మనం మానిపించాలా, వాళ్ళకు మానిపించాలా. కానీ వాళ్ళతో మనము అంటే సీనియర్ కావచ్చు లేదా ఇతర వ్యసనపరులు కావచ్చు, వారితో చిన్న చిన్నగా మనం అలవాటు చేసుకున్నట్టయితే మనం లంగ్స్ అనేటువంటి ప్రాబ్లం వచ్చేస్తుంది, ఊపిరితిత్తులు అనేటువంటి ప్రాబ్లం వచ్చేస్తుంది, క్యాన్సర్ వస్తుంది. గుట్కా తినడం వల్ల నాలుక క్యాన్సర్, నోటి క్యాన్సర్, ఇవన్నీ రోగాలు వచ్చిన తర్వాత ఒక్కసారి నువ్వు బెడ్ మీద పడ్డవనుకో, ఒక్కసారి నువ్వు బెడ్ మీద పడ్డవనుకో గంటకు ఇంత అనేటటువంటి రూపంలో డబ్బు వసూలు చేయడం జరుగుతుందమ్మా. అవునా కదా? అవునా కదా? ఇప్పుడు ఎట్లా తీసుకుంటున్నావు? ఏమైనా డబ్బులు కట్టి తీసుకుంటున్నావు? కానీ మంచి స్వచ్ఛమైనటువంటి గాలిని ఉచితంగా తీసుకుంటున్నావు. కానీ వ్యసనాలకు లోనైతే ఏదో ఒక రోజు బెడ్డెక్కడతారు. బెడ్డెక్కినట్లయితే ఉన్నది మన యొక్క అంటే మన ఇంట్లో దాదాపు వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఉంటాయి కాబట్టి ఉన్న భూముల ప్లాట్లు అమ్ముకోవాల్సి వస్తుంది. కాబట్టి వాటి దిక్కు మీరు ఆసక్తి చూపొద్దు. అదేవిధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా నాన్న ఇది ఏమలవాటు, పాడలవాటు బంద్ అన్న కావచ్చు, చిన్నాన్న కావచ్చు, ఇంటి పక్కన కావచ్చు, ఎవరైనా బీడి పట్టే వాళ్ళని వస్తారనుకో, నువ్వు బీడి పట్టే బాపు నీ ఏరియా ఇంకోసారి ఇంకో బీడి పడితే రాకు మానవ అని అన్నామనుకో, వాళ్ళకు కూడా ఒక ఏమనిపిస్తుంది, అరే పిల్లలారా. మన అదేవిధంగా ఈ మధ్యన ప్రతి మాటి మాటికి ఆత్మహత్య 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 అంటున్నారు. అరే అమ్మ, ఆత్మహత్య ఆత్మహత్య అంటే ఏంది? అదేమన్నా అమెరికా, స్విట్జర్లాండ్ కానీ అటువైపు వచ్చేటటువంటి.